గోల్డ్ భారతదేశం మొత్తం ఇప్పుడు ఒక ఊపు ఊపుతున్న పదం. బంగారం ఎంత ఇదిగా పెరిగిపోయిందంటే ఒకప్పుడు పదివేలు పెట్టి కొంటే ఎంతో బంగారం వచ్చేది. కానీ ఇప్పుడు లక్ష పెట్టినా కూడా కనీసం ఎయిట్ గ్రామ్స్ కూడా రావట్లేదు. శతాబ్దాలుగా భారతదేశంలో బంగారం ఆకర్షణ కేంద్రంగా ఉంది. కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్, హుట్టి బంగారు గనులు దేశంలో బంగారు ఉత్పత్తుల్లో ప్రధాన పాత్ర పోషించాయి. అయితే భారతదేశంలో ఈ రెండింటికన్నా అతిపెద్ద బంగారు నిక్షేపం కర్ణాటకలో కాదు, బీహార్లో జముయి జిల్లాలో ఉందనే ఆశ్చర్యకరమైన విషయం గత నాలుగేళ్ల క్రితమే వెలుగులోకి వచ్చింది. సో ఈ విశేషాల గురించి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు అక్కడ ఎంత బంగారం దొరుకుతుంది, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అసలు ఏం చెప్పింది, ఇతర ప్రభుత్వ అంచనాల ప్రకారం అసలు బీహార్ రాష్ట్రంలో ఎంత మిలియన్ టన్నుల బంగారం నిల్వ ఉంది అన్న విషయాలపై క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaagakasepu. So భారతదేశంలో అతిపెద్ద బంగారు నిక్షేపం కర్ణాటకలో మాత్రమే కాదు, బీహార్లో ఈ జముయి జిల్లాలో ఉందనే ఆశ్చర్యకరమైన విషయం మనకు తెలిసింది. Geological Survey of India G S I దాని సర్వే అంచనాల ప్రకారం బీహార్ రాష్ట్రంలో ఇరవై రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయని, ఇది భారతదేశంలోనే అతిపెద్ద బంగారు నిక్షేపంగా నిలిచింది. దీంతో జముయి జిల్లాలోని ఈ బంగారు నిక్షేపం బీహార్ను దేశంలోనే ఖనిజ సంపదలో అగ్రస్థానానికి చేర్చింది. బంగారు ఉత్పత్తికి బంగారు నిల్వలకు మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. కర్ణాటకలోని హుత్తి, కోలార్ వంటి ప్రదేశాలు బంగారు తవ్వకాల నుండి ఉత్పత్తికి ప్రసిద్ధి చెందాయి. అయితే బీహార్లోని జముయిలో బంగారు నిక్షేపంలో ఇంకా పూర్తిగా త్రవ్వకాలు జరగలేదు. ఈ నిక్షేపం భూగర్భంలో విస్తారంగా బంగారం పేరుకుపోవడాన్ని సూచిస్తుంది. ఇది భవిష్యత్తులో దేశ ఆర్థిక వ్యవస్థకు గణనీయంగా దోహదపడుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే జముయి బంగారు నిల్వలు భారతదేశ బంగారు ఉత్పత్తిని పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ఈ నిక్షేపాన్ని వీలైనంత త్వరగా తవ్వితే బీహార్ బంగారం ఉత్పత్తిలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలతో పోటీ పడగలదు. అదనంగా ఈ నిక్షేపం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా పెంచుతుంది. భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. బీహార్తో పాటు రాజస్థాన్ నూట ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నులు, బుకియా జాక్పూర్ బెల్ట్ కర్ణాటక నూట మూడు టన్నులు, హుటి ఆంధ్రప్రదేశ్ పదిహేను టన్నులు, రామగిరి ఉత్తరప్రదేశ్ పదమూడు మిలియన్ టన్నులు, సోన్భద్ర రాష్ట్రాలలో గణనీయమైన బంగారు నిల్వలు ఉన్నాయైతే జముయి బంగారు నిక్షేపం వీటన్నింటినీ అధిగమించి అతిపెద్దది. ఆంధ్రప్రదేశ్లో పదిహేను మిలియన్ టన్నుల వరకు ఉంది మన రామగిరిలో. సో బీహార్లోని జముయి జిల్లాలో బంగారు నిక్షేపం భారతదేశ ఖనిజ సంపదలోనే కొత్త కోణాన్ని తెరిచిందని మనం క్లియర్గా చెప్పొచ్చు ఇక్కడ. సో ఈ నిక్షేపాన్ని పూర్తిగా వినియోగించుకోవడం వల్ల దేశంలో బంగారు ఉత్పత్తి పెరగడమే కాకుండా ఆర్థిక శ్రేయస్సుకు దారితీస్తుంది. జముయి బంగారు త్రవ్వకం భవిష్యత్తులో భారతదేశ బంగారం మార్కెట్ సామర్థ్యాన్ని పెంచే దిశగా తప్పకుండా అడుగులు వేస్తుంది. సో ఇక మనం విదేశాలపై బంగారం ఉత్పత్తి కోసం ఆధారపడాల్సిన అవసరమే లేదు. సో మన ఇండియాలోనే దీన్ని ప్రాపర్ గా ఎటువంటి రాజకీయ పార్టీలు కానీ ఎటువంటి కుమ్మక్కులు అవ్వకుండా క్లియర్ గా చేయగలిగితే సో ఫ్యూచర్ జనరేషన్స్ కి బంగారం గురించి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇదైతే మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. సో దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అన్న విషయాలు అయితే ఇంకా క్లియర్ గా బయటకు రావాల్సి ఉంది. సో ఇది నిజంగా గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్స్ కింద ఉందా లేదా ప్రైవేట్ ఆస్తుల పరంగా ఉందా అన్న విషయాలు అయితే ఇప్పటికీ గవర్నమెంట్ ఇంకా బయటకు చెప్పడం లేదు. సో ఏదైనా కుట్ర జరిగే ముందు అన్ని క్లియర్ గా ఉంటే సో అందరికీ ఉపయోగపడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.